Hello friends, welcome to our channel Veera Fashions. నేను మీ renuka reddy. Cut work బ్లౌజులు చాలా రకాలుగా కుడుతూ ఉంటారు కదండి. కొంచెం చిన్నగా, కొంచెం పెద్దగా, ఇలా సైజుల వారీగా కుడుతూ ఉంటారు. నేను ఈరోజు ఈ మోడల్లో కుట్టానండి. దీన్ని ఎలా కుట్టాలి అన్నది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అంతకంటే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దాదాపుగా కొన్ని మోడల్స్ కుట్టేటప్పుడు బ్లౌజ్ను ఇలా నెక్ కత్తిరించుకోకుండా పెట్టుకోవాలండి. దీన్ని లైనింగ్కు కూడా జాయింట్ చేసుకొని పెట్టుకోవాలి.
డిజైన్ నెక్స్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా క్యాన్వాస్ మీద డిజైన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను క్యాన్వాస్ మీద డిజైన్ తీసుకొని క్యాన్వాస్ను కూడా కట్ చేశాను డిజైన్ ప్రకారం. కాకపోతే మొత్తం క్యాన్వాస్తో అయినా డిజైన్ను పెట్టుకోవచ్చు. ఇక నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకున్నాను. రెండున్నర దగ్గర నుంచి పక్కకి ఒకటి లేదా ఒకటి కాలమైన క్యాన్వాస్ను పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక నెక్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచి తీసుకున్నాను. ఇలా కరువు గీయడానికి సైజ్ వచ్చేసి ఒక ఇంచి లేదా ఒకటి ఇంకాలు, ఒకటిన్నర లేదా ఒకటి ముక్కాలు రెండు వరకు తీసుకోవచ్చు. అంటే మనకు నెక్కు ఎంత సరిపోతుందో అనే దాన్ని బట్టి లేదా కస్టమర్ అడిగిన దాన్ని బట్టి మనం సైజు తీసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఒకటిన్నర ఇంచి సైజు తీసుకున్నాను. పక్కకు వచ్చేసి కరువు హాఫ్ ఇంచి తీసుకున్నాను. అలాగే ఈ సైజును ఎలా రౌండ్ గీసుకోవాలంటే దానికి తగ్గట్టు ఏమన్నా మన దగ్గర ఇంట్లో ఉన్న బాటిల్స్, ఇక్కడ చూడండి నేను ఈ బాటిల్ తీసుకున్నాను, దాన్ని ఇలా పెట్టుకొని కరువు గీసుకున్నాను. ఈ విధంగా మనము నెక్కు డిజైన్ గీసుకోవాల్సి ఉంటుంది. దీనిని బ్లౌజ్కి రైట్ సైడ్ మిడిల్ చూసుకొని మిడిల్లో ఈ క్లాత్ను పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ లైనింగ్ని క్యాన్వాస్ కుట్టేటప్పుడు ఇక్కడ కుట్టాను. అలాగే ఇక్కడ కరువు దగ్గర కూడా ఒక కుట్టు వేశాను. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కరువు కొంచెం అటు ఇటు కాకుండా క్లాత్ మీద జరగకుండా ఉండడానికి ఈ విధంగా కుట్టుకోవచ్చు.
ఐరన్ చేసినట్లయితే ఈ విధంగా కుట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇక్కడ పైన కూడా క్యాన్వాస్ ఎంతైతే పెట్టామో అక్కడి వరకు ఈ క్లాత్ని పెట్టుకొని పైన జరగకోకుండా ఇలా పిన్నులతో పెట్టుకోవాలి. ఇలా పిన్నులు పెట్టుకోవడం వల్ల మనం కుట్టేటప్పుడు పక్కకు పోకుండా నీటుగా ఉంటుంది. డిజైన్ మీద కుట్టుకునేటప్పుడు రెండు ముక్కాలకు గుర్తు పెట్టుకున్నా కానీ అక్కడి నుంచి క్యాన్వాస్ మీద కుట్టచ్చు. నేను ఇప్పుడు క్యాన్వాస్ మీదనే ఒక కాలించి మైన తొక్కునేట్టుగా గీసుకున్నాను. అంటే రెండున్నర మాత్రమే తీసుకున్నాను కదా. ఇప్పుడు క్యాన్వాస్ మీదనే కుట్టొచ్చేట్టుగా కుడుతున్నాను. ఈ కరువు ఉంది కదా, ఈ కరువు ఎండింగ్ దగ్గర ఇలా మడత పెట్టామనుకోండి, ఆ మిడిల్ను ఇలా గీసుకుంటే ఖచ్చితంగా మనం కుట్టేటప్పుడు సూది మొన వచ్చేసి అక్కడికి వచ్చేట్టుగా తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక కరువు దగ్గరికి ఈజీగా కుట్టుకోవడానికి బాగుంటుంది.
కుట్టేటప్పుడు కర్వులో చిన్న చిన్నగా అంటే రెండు కుట్లు కుట్టిన వెంటమ్మడే మళ్ళీ కొంచెం జరుపుకోవాలి. ఇలా రెండు రెండు కుట్లకు జరుపుకుంటే కుట్టు నీట్గా వస్తుంది. ఈ విధంగా నెక్కును కుట్టేసుకోవాలి. ఇక ఫ్రంట్ సైడ్ కూడా ఒకదానికి కరువు కుడతాం కదండి, రైట్ సైడ్. ఆ విధంగా రైట్ సైడ్ కుట్టాలనుకుంటే ఇలా క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లేండి. ఇలా క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవడం వల్ల మనం కరువుస్ గీసుకునేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. చూడండి, రైట్ సైడ్ దానికి ఆల్రెడీ కుట్టేశాను. దీన్ని కూడా సేమ్ బ్యాక్ సైడ్ లాగానే తీసుకున్నాను క్యాన్వాస్. ఇలా రౌండ్స్ సేమ్ దానిలాగానే గీసేసి కుట్టుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి అక్కడక్కడ ఖర్చులు ఇచ్చుకొని వెనక్కి తిప్పి పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు కూడా ముందుగా ఈ విధంగా కుట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటిన్నర సైజులో తీసుకున్నాను కదా, ఇంకా రెండు ఇంచుల సైజులో కూడా తీసుకోవచ్చు. అప్పుడు కొంచెం పెద్దగా వస్తాయి ఆ కట్ అనేది. ఇక సేమ్ సైజే హ్యాండ్స్ కూడా తీసుకున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.